హాయ్ అండి, welcome back to SDP cooking channel. ఈరోజు మనం ములక్కాడ పన్నీర్ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇది అన్నం, చపాతీ, రోటి ఎందులోకైనా సరే చాలా బాగుంటుంది. దీనికి కావాల్సిన ప్రాసెస్ చూద్దాం. ముందుగా ఎందులో అయితే కర్రీ చేయాలనుకుంటున్నామో ఆ గిన్నె పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ వరకు పల్లీలు, కొన్ని జీడిపప్పు వేసుకొని వీటిల్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, వీటిని కూడా కొంచెం ఫ్రై అవనివ్వాలి. కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు నువ్వులు వేసుకున్న తర్వాత మనం కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అవి చిటపటమని పైకి ఎగిరిపోతూ ఉంటాయి. అందులోకే చిన్న కొబ్బరి ముక్క, ఎండు కొబ్బరి, ఇది కూడా మంచిగా వీటిల్లో ఫ్రై అయ్యేంత వరకు మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్ని ఫ్రై అయిన తర్వాత వీటిల్ని వేరొక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలో కర్రీకి సరిపడినంత ఆయిల్ని యాడ్ చేసుకొని పన్నీరు, ఈ పన్నీర్ నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఆయిల్లోకి ఈ పన్నీర్ తీసేసిన అన్నిటిని కూడా వేసుకోవాలి. ఈ పన్నీర్ వేసిన తర్వాత ఒకసారిగా మనం కలిపేసుకోకుండా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కలుపుకోవాలి, లేదంటే పెంకుకి అతుక్కుపోయి పన్నీర్ అనేది విడిపోతుంది. కొంచెం ఫ్రై అయిన తర్వాత వీటిని మనం స్పూన్ తోటి మొత్తం అంతా కూడా రెండు వైపులు కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. కలుపుకుంటూ ఫ్రై చేయాలి. ఇలా 2 సైడ్స్ కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత వీటిని మనం వేరొక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఈ పన్నీర్ అంతా కూడా వేరొక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇదే ఆయిల్లోకి చెక్క, ఇలాచి, లవంగ, బిర్యానీ ఆకు వేసుకొని ఒకసారి వీటిల్ని మంచిగా వేగనివ్వాలి. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఈ మొత్తాన్ని ఒకసారి కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. అలానే ఇందులోకి చీలికల్లా చేసుకొని ఒక 5 పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకున్నాను. పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక ఆనియన్, పెద్ద ఆనియన్ని చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఈ ఆనియన్ అనేది పచ్చివాసన పోయేంత వరకు మనం మూత పెట్టి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ఒక 2 రెబ్బలు కరివేపాకును కూడా యాడ్ చేసుకున్నాను. ఈ మొత్తాన్ని ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఫ్రై అవనిద్దాము. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకున్నాను. అలానే పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు. పసుపు వేయడం వల్ల ఆనియన్ అనేది తొందరగా ఫ్రై అవుతుంది. ఈ మొత్తాన్ని మంచిగా ఒకసారి కలుపుకొని మూత పెట్టి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇంతలో మనం ఆనియన్ ఫ్రై అయ్యేలోపు ఆల్రెడీ మనం ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకున్నాం కదా పల్లీలు, జీడిపప్పు ఇవిని, వీటిల్ని మంచిగా పేస్ట్లా చేసుకుందాము. ముందే వాటర్ పోయకుండా ఫస్ట్ వీటిల్ని ఒకసారి రుబ్బుకున్న తర్వాత వాటర్ పోసి రుబ్బుకుంటే కనుక మంచిగా అవి మెత్తగా పేస్ట్ అవుతాయి. ఇలా ఆనియన్ అనేది మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం రుబ్బి పెట్టుకున్న పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసుకుందాము. పేస్ట్ని మొత్తాన్ని ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తాన్ని కలుపుకొని మూత పెట్టి 2-3 మినిట్స్ ఇలానే ఫ్రై అవనిద్దాము. ఇలా మంచిగా ఫ్రై అయ్యేటప్పుడు ఈ పేస్ట్ వేసిన తర్వాత మనం కలుపుకుంటూ ఉండాలి, లేదంటే మాడు పట్టుకుంటుంది. ఇందులోకి ఒక 2 టమాటాలని చిన్న చిన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇదంతా కూడా మంచిగా మగ్గనివ్వాలి. ఇది ఇలా మగ్గేటప్పుడు దీని మొత్తాన్ని ఒకసారి మరలా కలుపుకొని మనం శుభ్రం చేసి పక్కకు పెట్టుకున్న ములక్కాడను ఇందులోకి యాడ్ చేసుకుందాము. ములక్కాడ కూడా యాడ్ చేసిన తర్వాత మొత్తాన్ని ఒకసారి మంచిగా కలుపుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ అలానే మగ్గనిద్దాము. మూత పెట్టి తర్వాత మరలా మధ్య మధ్యలో కలుపుకుంటూ వీటిల్ని మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, అలానే మనం తినే కారంని బట్టి రెడ్ చిల్లీ పౌడర్ వేసుకొని మొత్తాన్ని ఒకసారి మంచిగా కలుపుకోవాలి.
ఇలా మొత్తాన్ని మంచిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 2-3 మినిట్స్ ఇలానే మగ్గనివ్వాలి. ఆయిల్ అనేది సెపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు ఇందులోకి కర్రీకి సరిపడినంత వాటర్ని యాడ్ చేసుకొని బాగా ఉడకనివ్వాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇది మొత్తం అంతా కూడా కలిసేలాగా ఒకసారి మొత్తాన్ని కలుపుకొని మూత పెట్టి ఒక 2-3 మినిట్స్ ఉడకనివ్వాలి. ఇలా ఉడికేటప్పుడు మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ని యాడ్ చేసుకొని ఈ మొత్తాన్ని ఒకసారి మంచిగా కలుపుకొని కర్రీ అనేది మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలోకి వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ కర్రీని మనం ప్రిపేర్ చేసుకోవాలి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే రెసిపీ మీకు కూడా నచ్చినట్లయితే ట్రై చేయండి, ఎలా వచ్చిందో షేర్ చేయండి. చూసారు కదా, ఆయిల్ అనేది సెపరేట్ అవుతుంది. ఇప్పుడు దీని మీద కొంచెం కొత్తిమీరని వేసుకొని గార్నిష్ చేసుకొని 2-3 మినిట్స్ అలానే ఉంచేసి సర్వ్ చేసుకోవచ్చు. అంతేనండి, వేడివేడి అన్నం, చపాతీ, రోటి ఎందులోకైనా సూపర్ టేస్టీగా ఉండే మునక్కాడ పన్నీర్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. రెసిపీ మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching.